హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఝాన్సీ అయితే ఈరోజు ఆడియో ఉప్మా చేస్తుంది.
అప్పం.
ఆడియో అప్పం అంట. చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తుంది, ఏమేమి కలిపినావు దీంట్లో?
దీంట్లో తైదు పిండి, రవ్వ, నీళ్ళు పోసి కలిపెట్టి బాణట్లో పోసి ఉడకబెట్టి.
తైదు పిండితో ఆడియో అప్పం. చూడండి ఫ్రెండ్స్, ముందు
ఉప్పు కూడా వేసుకున్నా, మర్చిపోయినా.
ఉప్పు,
ఉప్పు, రాగి పిండి, రవ్వ, నీళ్ళు పోసి.
నీళ్ళు పోసి ఇదే ఇలా చూడండి ఫ్రెండ్స్. సోడా ఉప్పు.
లేదులే.
చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరిగా వేసేసుకోవాలా. పెట్టి ఇడ్లీ పాత్ర పెట్టి కొత్తగా అయితే ట్రై చేస్తుంది ఝాన్సీ. ఇడ్లీ పాత్రలో ఫస్ట్ నీళ్ళు పోసుకోవాలా. ఉడి నీళ్ళు పోసుకోవాలా?
మేము వాన పడతా ఉంటే.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు ఫుల్ వర్షం చూడండి, దంచేస్తుంది నిన్నటి నుంచి. ఏందో తుఫాన్ అంట. ఈ తుఫాన్ వల్ల వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి ఎలా ఉందో.
పై గిన్నె ఉంది, మళ్ళీ పెడతా.
కింద గిన్నెలో పెట్టకూడదా?
దాంట్లో వత్తకపోతుంది.
వద్దా, చూద్దాం ఎలా.
మూత తీ.
ఇదే మొత్తం.
ఇడ్లీ మూత. గట్టిగా ఉంది వత్తలు.
గట్టిగా ఉంది అదే. ఫ్రెండ్స్, ఈ చిట్టీలు వేసుకోవాలా, మురుకులు కలిసే చిట్టీలు వేసుకొని అట్లనే చేసుకోవాలా. ఐడియా అప్పం కొత్తగా ఉంది పేరు, నేను ఎప్పుడు చేయలేదా. మన పల్లెటూరులకి ఈ తెలుసు. నా కూతురు తాడు కూర్చోంది, తింటా ఉంది. ఫ్రెండ్స్, ఆ మాదిరిగా చిట్టీలు వేసుకుని వత్తాలా, చూడండి ఎలా వస్తుందో.
గట్టిగా ఉంది.
గట్టిగానే ఉంటుంది ఇది వత్తాలా. చూడండి ఫ్రెండ్స్, అది ఆ మాదిరి చేసుకోవాలా. చిట్టీలో రాగి పిండి కలిపింది ఆ మాదిరి చేసుకొని ఆ మాదిరి మరి
వేసుకుంటే చాలు. ఒక రెండు సుట్లు వేసుకుంటే
రెండు చిట్లు వేసుకోవాలా. ఇడ్లీ పాత్రలో పెట్టి అలా ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి.
లేదబ్బా.
టీ నేను నక్త చూద్దాం ఎలా.
ఇడ్లీ పాత్రకు నూనె రాసుకోవాలి.
ఆయిల్ రాసినట్టునా?
ఇదో గట్టి చీరు.
ఇప్పుడైతే నేనైతే వస్తాను, ట్రై చేస్తాను. టీయే.
కానీ
ఫ్రెండ్స్, రక్తం చూడండి, గట్టి బాగా గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఇదే.
అంతే, అంతే, అంతే.
అంతేనా? బాగా గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఇది. యావి నూడిల్స్ మాదిరిగా ఉన్నాయ్యా.
నూడిల్స్ తినకూడదని ఇలా ట్రై చేస్తే బాగుంటుందని.
ఆహా. నేను ఇంకా నూడిల్స్ అనుకున్నానా?
నీ కొడుకు నూడిల్స్ అంటే ఇష్టం కదా. అంతే, అంతే, ఎక్కువ బాక.
మెత్తంగా వేయాలా?
దండుగా చుట్టేస్తున్నాను నువ్వు.
చేస్తా.
ఆదం బాక మళ్ళీ.
సరే, సరే.
రెండు చుట్లు చుట్టినావంటే చాలు.
అంతేనా?
ఆ.
ఫ్రెండ్స్, ఇలా ఒత్తుకోవాలి. సేమ్ మనం మురుకులు కాల్చినట్టే, కానీ ఏదో కొత్తగా ఉందని ట్రై చేస్తున్నాం.
నువ్వే నక్కలేకపోతున్నావు.
అబ్బా, చాలా గట్టిగా ఉందమ్మా. ఫ్రెండ్స్, ఇప్పుడే ఇడ్లీ పాత్రలో తీసి ఆవిరి చూడండి ఎలా వస్తుందో. వా. ఉడికిందా?
ఉడికిపోలే, రెండు చేసింది.
ఇంకా ఉండాలా? టైం ఉందా? సరే ఫ్రెండ్స్, ఇంకా టైం ఉందంట, మూత పెట్టేస్తున్నాం. ఇట్లా కోసం పిల్లకాయలు చూడు ఎలా వెయిటింగ్ చేస్తున్నారు. తినేదానికి మాత్రం నెంబర్ 1. ఫ్రెండ్స్, ఉడికిపోయిందంట.
దించేసుకో.
దించి. వా, పొగలు కమ్ముతుందా? ఇంకోటి ఉందా?
దీన్ని తీసే.
దాన్ని కూడా దించి. దాని దీనికి అది కూడా ఉందా? దాన్ని
దీన్ని తీసేసినాక అప్పుడు చేసుకో. వచ్చేస్తున్నాయి.
అట్టుకు వచ్చేస్తున్నాయా? ఏయ్, వాళ్ళు తమాషకు వచ్చేస్తున్నాయి అట్టుగా.
కింద ఆయిల్ రాస్తుంది, నూనె.
నూనె రాసిన వల్ల వచ్చేస్తున్నాయి. ఆ?
నూడిల్స్.
భలే ఉంది, విచిత్రంగా ఉంది ఇది. మనం ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడే కదా కొత్తగా ట్రై చేస్తుంది. దీంట్లో ఏం వేసుకోవాలా? కారమా, చట్నీయా?
కారం చేసేస్తున్నా.
కారం చేసేసిందా? అది టేస్ట్ చూడాలని ఎలా ఉందా ఫస్ట్ వాయ్యా. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసింది.
అంగటికి పోలేకపోతే శనగపప్పులో తెచ్చుకున్నాను చట్నీ.
యాడ వర్షం పడతా ఉండే అంగటికి పోయేదానికి కూడా. మళ్ళీ తమాషకు వచ్చేసింది.
ఇడ్లీ మాదిరి కాకుండా ఇడ్లీ అయితే కరుసుకుపోను.
వచ్చేసింది. ఇంకోటి దించేయి.
నీళ్ళు ఉండదా? నువ్వు ఎక్కువ వేసేసిన దీనికి.
వేడి వేడిగా ఉందా? నేను ఎక్కువ ఇందాక వచ్చి అసలు ఎక్కువ అయిపోయింది అది.
చెమ్మ రాసుకోకపోయినా కూడా వచ్చేస్తుంది తేలిగ్గా.
చెమ్మ నూనె వేసిన వల్ల అది.
ఇది ఆ మార్గ రాదు, కరచకపోతుంది. సూని పిండితో తీసినా కరచకపోతుంది. బాగా వచ్చేస్తుంది.
బాగానే వచ్చిందయ్యా. నువ్వు ట్రై చేసిన దానికి నువ్వు చేసినది ఫలించింది. ఫ్రెండ్స్, ఆడియో అప్పం అయితే రెడీ అయిపోయింది. చూడండి, తిని చేసి చూపిస్తాను. బా, కారంలోకి అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. బాగా ఉంది కారంలో అయితే.
నూడిల్స్ తిన్నట్టున్నదా?
ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఫస్ట్ టైం ట్రై చేసాము, కానీ సూపర్గా వచ్చింది. కావాలంటే మీరు ట్రై చేసి తినండి, బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.